లా ఆఫ్ అట్రాక్షన్ని అర్థం చేసుకుని, లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని, AFFIRMATIONS అప్లై చేస్తూ, AFFIRMATIONS సరిగ్గా పనిచేయట్లేదు, AFFIRMATIONS పని చేయకపోవడానికి కారణం ఏంటి అని తెలుసుకునే మీ అందరి కోసం ఈ వీడియో. AFFIRMATIONS ఎందుకు పనిచేయట్లేదు, అవి కరెక్ట్గా పనిచేయాలి అంటే మనం ఎలా చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ట్రైనింగ్ తీసుకోవాలి అని ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ కానీ డైరెక్ట్ కాల్ కానీ చేయొచ్చు. Thank you universe. AFFIRMATIONS అనేవి కొన్ని సందర్భాలలో పని చేయవు అని మీరు ఫీల్ అవుతున్నట్లయితే వాళ్ళు అసలు ఎందుకు పని చేయట్లేదు అనే విషయాలలోకి వస్తే అందులో ఒకటి, మీరు ఎఫర్మేషన్స్కి కరెక్ట్ అయిన ఎనర్జీ ఇవ్వలేకపోవడం. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీరు మిమ్మల్ని రిలేట్ చేసుకుంటూ మీరు ఎటువంటి సందర్భాలలో AFFIRMATIONS యూజ్ చేస్తున్నారు, ఇలాంటి ఇప్పుడు నేను చెప్తున్న పాయింట్స్ మీకు కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎఫర్మేషన్స్కి కరెక్ట్ అయిన ఎనర్జీ అనేది పాస్ చేయలేనప్పుడు ఎఫర్మేషన్ అనేది పని చేయకుండా ఫెయిల్ అవుతూ ఉంటుంది. ఎనర్జీ అంటే I am అని స్టార్ట్ చేస్తూ ఈ ఎఫర్మేషన్ని మీరు రాసుకుంటూ అటువంటి ఎఫర్మేషన్ని మీరు పలుకుతున్నప్పుడు మీ మైండ్లో, మీ మనసులో ఒక రకమైన భావంతో మీరు ఆ ఎఫర్మేషన్ పలకాలి. అప్పుడే మీరు ఆ ఎఫర్మేషన్కి కరెక్ట్ అయిన ఎనర్జీ ఇచ్చినట్టు. మీరు ఏవైతే ఎఫర్మేషన్ ద్వారా వాడుతున్నారో అటువంటి పదాలు మీ బాడీని, మీ మైండ్ని ప్రేరేపితం చేసే విధంగా ఉండాలి. ఏవైతే AFFIRMATIONS మీ మైండ్లో గనక కరెక్ట్ అయిన ప్రేరేపణ లేకుండా ఏదో బయటికి చెప్తున్నట్టే చెప్తున్నారు అంటే అలాంటి AFFIRMATIONS పని చెయ్యవు. కరెక్ట్గా చెప్పాలి అంటే ఒక ఎఫర్మేషన్కి మీరు కరెక్ట్ అయిన గోల్ పెట్టుకొని, కరెక్ట్ అయిన ఎనర్జీ, కరెక్ట్ అయిన టార్గెట్ పెట్టుకొని గనక చేస్తున్నారు అంటే ఆ ఎఫర్మేషన్ సక్సెస్ఫుల్గా నిజమై తీరుతుంది, అది కరెక్ట్గా వర్క్ అవుతుంది. ఇంకొక సందర్భం ఏంటంటే AFFIRMATIONS మీరు చెప్తున్నప్పుడు మీరు చెప్తున్న ఎఫర్మేషన్ మీ మైండ్ యాక్సెప్ట్ చేయకుండా అది అబద్ధం అని మీ ఎఫర్మేషన్స్కి మీ మైండ్ గనక అది అబద్ధం, అది జరగదు, అది కరెక్ట్ కాదు అని చెబుతుందో అలాంటి AFFIRMATIONS కూడా క్లియర్ అవ్వవు. అలాంటి AFFIRMATIONS కూడా నిజమయ్యే అవకాశం అనేది చాలా తక్కువ ఉంటుంది.
ఇలాంటి దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక దగ్గర నించున్నారు, మీ ఎదురుగుంటా సడన్గా ఒక పాము వచ్చింది. మీరు గనక ఆ పామును చూస్తూ ఆటోమేటిక్గా భయపడతారు. అలాంటి సందర్భంలో మీరు గనక నా ఎదురుగుంటా పాము లేదు, పాము లేదు, పాము లేదు, నేను ధైర్యంగా ఉన్నాను అని మీరు బయటికి చెప్పుకుంటున్నా, మనసులో అనుకుంటున్నా సరే, మీ మైండ్ దాన్ని యాక్సెప్ట్ చేయదు. మీ మైండ్ ఆటోమేటిక్గా ఆ పాముని చూసి కంపల్సరిగా భయపడుతుంది. మీకు ఆటోమేటిక్గా మీరు చెప్తున్న ఎఫర్మేషన్ అది అబద్ధం అని చెప్తుంది అనమాట. అంటే మీరు చెబుతున్న ఎఫర్మేషన్ ఏదైతే ఉందో, ఇక్కడ పాము లేదు, నేను భయపడట్లేదు అనేది ఏదైతే ఉందో, మీ మైండ్ యాక్సెప్ట్ చేయకుండా అది అబద్ధం అని చెబుతుంది అనమాట. ఇలాంటిది ఒక సందర్భం. ఎఫర్మేషన్స్ పనిచేయకపోవడానికి ఇలాంటిది కూడా ఒక అవకాశం, ఒక సందర్భం అన్నమాట. ఇంకొక సందర్భం ఏమిటంటే, ఎఫర్మేషన్స్ అనేవి ఎప్పుడు కూల్ మైండ్లో ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. ఎక్కువగా భయపడుతున్నప్పుడు ఎఫర్మేషన్స్ అనేవి చేసుకుంటూ నాకు అయిపోవాలి, అర్జెంటుగా నాకు ఎఫర్మేషన్ చెప్తున్నది నిజమైపోవాలి అని ఎక్కువగా భయంలో ఉన్నప్పుడు, టెన్షన్ పడుతున్నప్పుడు ఎఫర్మేషన్స్ చెప్పుకున్నారు అంటే అవి వర్క్ అవ్వవు. ఎప్పుడైతే ఎఫర్మేషన్స్కి మీ మైండ్ సపోర్ట్ చేయకుండా ఇది అబద్ధం అని చెబుతుందో, అలాంటి ఎఫర్మేషన్స్కి ఎనర్జీ అనేది ఎక్కువగా పాస్ అవ్వదు, అవి నెరవేరడానికి అవకాశం అనేది ఉండదు. అలాంటి ఎఫర్మేషన్స్ ఫెయిల్ అవుతాయి. ఇంకొక సందర్భం ఏంటంటే, ఒకే రోజులో ఎక్కువ ఎఫర్మేషన్స్ని పెట్టేసుకుంటూ ఆ రోజులో నాకు అన్నీ అయిపోవాలి అని ఎక్కువ ఎఫర్మేషన్స్ని కంటిన్యూగా చెప్పేసుకోవడం వల్ల కూడా ఎఫర్మేషన్స్ అనేవి ఫెయిల్ అవుతూ ఉంటాయి. మనకి అన్నీ జరిగిపోతాయి అనేసి ఎఫర్మేషన్స్ అనేది ఒక రోజులో ఎక్కువ ఎఫర్మేషన్స్ అన్నీ కలిపి ఒక ఎఫర్మేషన్గా కానీ విడివిడిగా కానీ రోజులో ఎన్నోసార్లు ఎన్నో ఎఫర్మేషన్స్ కంటిన్యూగా చెప్పేసుకుంటే కనుక మీ మైండ్లో ఓవర్లోడ్ అయిపోయి అటువంటి ఎఫర్మేషన్స్ అనేవి ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మనం రోజులో ఒక కొంత ఫుడ్ తినగలం, దానికి మించి ఇంకొక కొంచెం ఎక్స్ట్రాగా తినగలం తప్ప ఎక్కువ ఫుడ్ మొత్తం అంతా అక్కడ ఉన్న టేబుల్ మీద ఉన్నంత మొత్తం తినాలి అంటే అంత ఫుడ్ మనం తినలేము కదా, ఓవర్లోడ్ అయిపోతుంది. అలాగే ఎఫర్మేషన్స్ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ మంచి ఎనర్జీతో పాస్ చేస్తేనే ఎఫర్మేషన్స్ అనేవి సక్సెస్ అవుతాయి.
కాబట్టి మీరు ఇమీడియట్గా ఏవైతే AFFIRMATIONS చేస్తూ అవి పొందాలని అనుకుంటారో వాటిల్ని 1-2 తీసుకొని సెలెక్టివ్గా పెట్టుకొని మార్నింగ్ ఆర్ నైట్ లేదంటే మధ్యలో డే మధ్యలో 1-2 సార్లు ఆ AFFIRMATIONS చెప్పుకోండి. విత్ గుడ్ ఎనర్జీతో I am అనే భావనతో కనుక AFFIRMATIONS చెప్పుకున్నారు అంటే అటువంటి AFFIRMATIONS అనేవి సక్సెస్ అవుతాయి. అన్ని అఫర్మేషన్స్ని ఒకేసారి పెట్టేసుకొని అన్నీ నాకు నెరవేరిపోవాలి అని చెప్పేసి కంటిన్యూగా అదే AFFIRMATIONS మైండ్లో చెప్పుకోవడం వల్ల కూడా AFFIRMATIONS అనేవి ఫెయిల్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు చెప్పిన నేను పాయింట్ని మీరు అర్థం చేసుకొని ఒక్కొక్క అఫర్మేషన్ని 1 by 1 లేదంటే డేలో ఓన్లీ 2 అఫర్మేషన్స్ని అనుకుంటూ మంచి ఎనర్జీతో ఎఫర్మేషన్ చేసినట్టయితే ఇవి 100% నెరవేరడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే AFFIRMATIONS అనేవి మీరు చెప్పుకోవడమే కాకుండా AFFIRMATIONS అనేవి మీరు వినవచ్చు కూడా. ఒక రోజులో ఎప్పుడైనా మీకు వీలైనప్పుడు మార్నింగ్ అవ్వచ్చు, నైట్ అవ్వచ్చు, కొంతసేపు AFFIRMATIONS వింటూ కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ AFFIRMATIONS వింటూ ఒక ఫీల్తో గనక మీరు మీ బ్రెయిన్లోకి యూనివర్స్లోకి పంపించారు అంటే అటువంటి AFFIRMATIONS కూడా సక్సెస్ అవుతాయి. ఇక్కడ ఈ వీడియో చూస్తున్న అందరికీ లా ఆఫ్ అట్రాక్షన్ మీద ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటూ ఇంకా బెటర్గా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుంటూ AFFIRMATIONS మీద ఫోకస్ చేయాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఒక పాయింట్ అయితే నేను క్లియర్గా చెప్పాలి అని అనుకుంటున్నాను. నన్ను చాలామంది అడుగుతున్న క్వశ్చన్కి ఇక్కడ AFFIRMATIONS, ఒక ఎఫర్మేషన్ ఒక గోల్ పెట్టుకొని నాకు 24 అవర్స్లో వీలైనంత త్వరగా నాకు ఈ ఎఫర్మేషన్, ఈ కోరిక తీరిపోవాలి అని అడుగుతూ ఉంటారు. AFFIRMATIONS అనేవి ఒక ప్రెజర్ పెడితే, ఒక టార్గెట్ లాగా పెట్టేసుకుంటే జరిగేవి కావు. AFFIRMATIONS అనేవి మీ లైఫ్లో మీరు పెట్టుకుంటున్న గోల్కి మీరు ఎనర్జీని పాస్ చేస్తే మీరు ముందు చేయాల్సినంత టైం కంటే ఇప్పుడు కొంచెం వేగంగా అవి నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. అది కూడా మీరు ఎంతవరకు ఎనర్జీని పాస్ చేశారు, మీరు ఎలాగైతే ఎఫర్మేషన్ని మీరు చెప్పుకుంటున్నారు, దానికి మీ ఫీలింగ్స్ ఎలాగున్నాయి, మీ మైండ్ దాన్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేసింది, ఇలాంటి విషయాలపైన కూడా AFFIRMATIONS అనేవి డిపెండ్ అయి ఉంటాయి. మీ కోరిక నెరవేరడం అనేది వాటి మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఈ విషయాన్ని మీరు క్లియర్గా గమనించాలి.
ఈ AFFIRMATIONS కోసం ఎప్పుడూ మీ బ్రెయిన్ని విపరీతంగా ఫోర్స్ చేయకూడదు. ఎందుకంటే బ్రెయిన్ కానీ అది ఆటోమేటిక్గా మీరు చెప్తున్న అఫర్మేషన్ యాక్సెప్ట్ చేయాలి. అంటే బ్రెయిన్ అనేది నమ్మాలి. అంతేకాని బ్రెయిన్ని మీరు విపరీతంగా ఫోర్స్ చేసి నాకు ఇది అయిపోవాలి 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 అని పెడుతున్నామంటే బ్రెయిన్ ఫోర్స్ చేస్తున్నట్టే లెక్క. ఇలాంటి సందర్భంలో కూడా అఫర్మేషన్స్ అనేవి వర్కౌట్ అవ్వవు.
ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ అఫర్మేషన్స్ గురించి మీకు ఎక్కడైనా రిలేటివ్ అనిపించినా, యూజ్ఫుల్ అనిపించినా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అండ్ కామెంట్ అనేది నన్ను చాలా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఇలాంటి ఎన్నెన్నో కొత్త కొత్త విషయాలు, మంచి విషయాలతో ఇంకా మంచి వీడియోలు చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.